వ్యూవర్స్ అందరికీ నమస్తే, నేను మీ Pittala Ravi. Ahmedabad air ప్రమాదం జరిగి నెల రోజుల తర్వాత ఆ ప్రమాదం మీద అనేక సందేహాలు, అనుమానాలు, ప్రశ్నలు వచ్చినాయి. అయితే దానికి సంబంధించిన వాస్తవాలు ఏంటి, అసలు ప్రమాదం ఏం జరిగింది, ఎందుకు కూలిపోయింది, ఎవరి లోపం ఏంటి, అది బోయింగ్ విమానం లోపమా, లేదు పైలట్ల లోపమా, లేదు టాటా ఎయిర్ ఇండియా కంపెనీ లోపమా ఏంటి అనే చర్చలు వచ్చినాయి. లేదు కుట్ర దాగి ఉందా ఏమన్నా ఈ ప్రమాదంలో అనే విస్తృతమైన చర్చ జరిగింది. అయితే దీనికి సంబంధించి ఇప్పుడు తాజాగా ఏదైతే బ్లాక్ బాక్స్ సంబంధించిన ఓపెన్ చేశారో ఆ బ్లాక్ బాక్స్లో వాయిస్లు రికార్డ్ జరిగినాయి, కాక్పిట్ వాయిస్ రికార్డ్ జరిగింది. ఆ వాయిస్ సంబంధించిన దాంట్లో ఎయిర్క్రాఫ్ట్ యాక్సిడెంట్ ఇన్వెస్టిగేషన్ బ్యూరో దీని మొత్తాన్ని ఇన్వెస్టిగేషన్ చేసి ఒక రిపోర్ట్ని ఇప్పుడు ఇచ్చింది. అయితే ఇప్పుడు ఈ రిపోర్టే దేశవ్యాప్తంగా సంచలనంగా మారింది. ఈ రిపోర్ట్ మీద అనేక సందేహాలు, అనుమానాలు కూడా కలగటానికి ఈ రిపోర్ట్ కారణమైంది. ఒకటి ఫస్ట్ అనుమానం ఏంటి అన్నప్పుడు, ఈ రిపోర్ట్ రిలీజ్ కాకముందే అమెరికాకి సంబంధించిన పత్రికల్లో ఇప్పుడు ఏదైతే రిపోర్ట్లో వచ్చిందో ఇంధన స్విచ్ ఆఫ్ల సమస్య వల్లనే ప్రమాదం జరిగిందని ముందే పత్రికలకి లీక్ అయింది. సో దీని మీద ఎట్లా ముందు లీక్ అవుద్ది అనే ఒక అనుమానం వచ్చింది. అంటే అమెరికా పత్రిక ఏం రాసిందో అదే రిపోర్ట్లో ఇచ్చారా, తప్పుడు రిపోర్ట్ ఏమైనా రాయబడ్డదా అనే సందేహం మొదటిగా వచ్చింది. ఇక రెండో సందేహం ఏమిటి అని చూసినప్పుడు, ఏదైతే ఈ బోయింగ్ సంబంధించిన 787 విమానంలో పైలట్ల సంబంధించిన ఇష్యూనే ఈ నివేదిక బయటపెట్టింది. అంటే ఒక పైలట్ ఈ సంభాషణలో కాక్పిట్ రికార్డులో ఒక పైలట్ ఇంకో పైలట్తో మాట్లాడుతూ, నువ్వేమైనా ఇంధన స్విచ్లను ఆఫ్ చేసావా, ఎందుకు ఆఫ్ చేసావు అని అడిగితే నేను ఆఫ్ చేయలేదని ఇంకో కో పైలట్ అన్నట్టు, దాన్ని రికవర్ చేయడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తే ఆ ఇంధనము ఫ్లైట్కి అందక అది టేక్ ఆఫ్ అయిన తర్వాత కూలిపోయింది. అంటే ఈ ప్రమాదానికి మొత్తానికి ఎవరైతే పైలట్లు ఉన్నారో వాళ్ళే కారణమని చూపే రకంగా ఈ నివేదిక ఎత్తి చూపింది అనే విమర్శలు కూడా వచ్చినాయి. దీని మీద ఎవరైతే పైలట్ల సంఘం ఉందో చాలా తీవ్రంగా రియాక్ట్ అయింది, ఇది అవాస్తవం అని చెప్పింది. ఎందుకంటే ఆ పైలట్ ఎవరైతే ఉన్నారో నడిపిన వాళ్ళలో సీనియరు 13,000 గంటలకు పైగా నడిపిన సీనియారిటీ ఉన్నది, ఇంకో కో పైలట్కి కూడా సీనియారిటీ ఉన్నది. కాబట్టి పైలట్ల వైఫల్యం వల్లనే ఈ ప్రమాదం జరిగిందనే తప్పుడు ప్రచారం నివేదికిస్తుంది. అసలు ఈ నివేదికలో విమానయానానికి సంబంధించి ఈ విమానం మీద పైలట్లు ఎవరూ లేరు, ఈ నివేదికలో ఒక్క సభ్యుడు కూడా ఇన్వెస్టిగేషన్ టీంలో లేకపోవటం వల్ల టెక్నికల్ విషయాలు ఈ నివేదిక తెలియలేదని ఆరోపణ చేశారు. మా మీద ఆరోపణలు చేసి, అంటే పైలట్ల మీద ఆరోపణలు చేసి అసలు వాస్తవాలు మరుగున పరిచే కుట్ర జరుగుతుందనేది కూడా పైలట్ల సంఘం చెప్పింది. ఇంకా మూడో విషయం, అసలు దీని వెనుకున్న నేపథ్యం ఏంటని చూసినప్పుడు ఈ నివేదిక ప్రకారమే ఒక వైఫల్యం మనకు కనిపిస్తుంది. 787 బోయింగ్ విమానంలో ఇంధన స్విచ్లు ఆఫ్ కావటం వల్లనే ఈ ప్రమాదం జరిగిందని నివేదిక ఉంది. అయితే అసలు విషయం ఏంటి? ఈ బోయింగ్ విమానమే అసలు ఈ ఇంధన స్విచ్ ఆఫ్లో వ్యవస్థలోనే లోపాలు ఉన్నాయి అనేది వాస్తవం. అంటే విమాన ప్రమాదానికి పైలట్లు కారణం కాదు, దాని ఇంధన స్విచ్ల ఫెయిల్యూర్ వలన నిజంగా ప్రమాదం జరిగి ఉంటే ఆ ఫెయిల్యూర్ వల్ల ఎవరి వల్ల జరిగింది అంటే ఆ బోయింగ్ విమానం యొక్క వ్యవస్థలోనే లోపాల వల్లనే జరిగిందనే విషయం ఇప్పుడు మన ముందుకి రావటం జరిగింది, ప్రపంచం ముందుకు వచ్చింది. దీని మీద యూకేకి సంబంధించిన పౌర విమానయాన అథారిటీ సరిగ్గా మే 15వ తారీఖు, అంటే ఈ జరగకముందు, సంఘటన జరగకముందు 4 వారాల ముందే మొత్తం అందరినీ హెచ్చరించింది, ఒక నివేదిక ఇచ్చింది, భద్రతా రిపోర్ట్ ఇచ్చింది. ఈ 787 బోయింగ్ విమానంలో ఇంధన స్విచ్ ఆఫ్ల యొక్క వ్యవస్థ అనేది లోపంలో ఉన్నాయి, ఇవి ఎప్పుడైనా ఆఫ్ కావచ్చు, ఆన్ కావచ్చు, ఇవి విమానం యొక్క ఈ టెక్నాలజీ ఫెయిల్యూర్ ఉంది కాబట్టి ప్రతిరోజు చెక్ చేసిన తర్వాత మాత్రమే టెక్నాలజీ సంబంధించిన ఫెయిల్యూర్ని అధిగమించకపోతే ప్రమాదాలు జరుగుతాయి, ఈ ఇంధన స్విచ్ల ఫెయిల్యూర్ వ్యవస్థ బోయింగ్లో ఉంది అనేది అది హెచ్చరించింది. అంటే ఈ ప్రమాదానికి పైలట్లు కాదు కారణం, విమానంలో ఉన్న సాంకేతిక లోపం అనేది మనం ఒకటి చూడాలి. రెండు, 2018లో కూడా ఇదే రకమైన చర్చ జరిగింది. 18లో దీన్ని తయారు చేసిన ఇంజనీర్ కూడా ఈ ఇంధన స్విచ్ ఆఫ్లకు సంబంధించిన టెక్నాలజీ రూపొందించడంలో సమస్యలు ఉన్నాయి, ఈ సాంకేతిక పరమైన ఇబ్బందులు ఉన్నాయి, కాబట్టి ఇవి ఎప్పుడైనా ఆఫ్ కావచ్చు, ఆన్ కావచ్చు, ఈ విమానం ఫెయిల్యూర్ విమానం, దీన్ని నడపొద్దు అని కూడా ఆయన జీవితాంతం పోరాడి ఒక హెచ్చరిక కూడా చేశాడు ఎయిర్ ఇండియాకి. సో అయినా అది పట్టించుకోలేదు. 4 నెల రోజుల క్రితం ముందు వచ్చిన హెచ్చరికలను పట్టించుకోలేదు. ఈ వైఫల్యం టాటా ఎయిర్ ఇండియా కంపెనీది కాదా? కాబట్టి ఈ ప్రైవేట్ కంపెనీ అమెరికా కంపెనీ యొక్క వైఫల్యం వల్లనే ఈ రకమైన ప్రమాదం జరిగింది. కానీ ఇది పైలట్ల మీద తోసి, లేకపోతే కుట్ర కోణం అనే విదేశాల మీద తోసి, ఏదైతే ప్రైవేట్ రంగానికి ఎయిర్ ఇండియా అనే సంస్థని ప్రైవేటు టాటా కంపెనీకి అప్పగించి అమెరికాలో అమ్ముడు పోని లేదా అమెరికాలో టెక్నాలజీ వైఫల్యం ఉందని చర్చ జరిగిన బోయింగ్ విమానాన్ని కొనుగోలు చేసి ఇండియాలో నడిపి ఈ ప్రమాదానికి కారణమైన పూర్తి బాధ్యత ఎయిర్ ఇండియా కంపెనీ నడుపుతున్న టాటాది, దానికి అప్రూవల్ ఇచ్చిన బీజేపీ కేంద్ర ప్రభుత్వాన్ని వైఫల్యం. కాబట్టి ఆ వైఫల్యాన్ని కప్పిపుచ్చుకోవటం కోసం ఇది పైలట్ల మీద నెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. గతంలో సంఘటన జరిగినప్పుడు విదేశీ కుట్ర మీద నెట్టడానికి ప్రయత్నం చేశారు. ఇప్పుడు అంతిమంగా ఈ రిపోర్టే తేల్చింది, ఇది బీజేపీ ప్రభుత్వం ఇది బోయింగ్ విమానం ఫెయిల్యూర్. కాబట్టి ఫెయిల్యూర్ని మనం అంగీకరించాల్సిన అవసరం లేదు. ఈ ఫెయిల్యూర్ వల్లనే జరిగింది కాబట్టి ఈ విమానాల్ని ఒకళ్ళు ఇదే తప్పు అయితే ఇప్పుడు బోయింగ్ విమానాలకు సంబంధించిన సంస్థ ఈ ఇంధన స్విచ్ ఆఫ్ల్ని మొత్తం దేశవ్యాప్తంగా ఉన్న ఈ విమానాల్లో తనిఖీ చేయమని ఎందుకు సర్క్యులర్ ఇచ్చింది?
అదే సందర్భంలో ఆ విమాన ప్రమాదం జరిగిన తర్వాత 787 బోయింగ్ విమానాలు ఫెయిల్యూర్, ఇవి నడపొద్దు, రద్దు చేసుకుందామని ఎందుకు ఇండియా టాటా కంపెనీ చెప్పింది అంటే అది ఫెయిల్యూర్ విమానాలు అని వాళ్ళు కూడా అంగీకరిస్తున్నారు. అంటే ఫెయిల్ అయిన విమానాలు నడిపి ప్రజల ప్రాణాలు పోవటానికి కారణమైంది మొత్తం ఈ సంస్థ. దీని అనుకుంది బీజేపీ ప్రభుత్వం, అమెరికా కంపెనీ. వీళ్ళ వైఫల్యాలు బయటపడకుండా కప్పిపుచ్చుకోవడం కోసమే ఈ రకమైన తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. ఇప్పుడు నివేదికతోటి కొన్ని వాస్తవాలు కూడా ప్రజల ముందుకి రావటం జరిగింది.